కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలతో దేశంలో వైద్య రంగంలో మౌలిక సదుపాయాల వృద్ధి చెందుతున్నాయి. Bharat health dynamics of India 2022-23 పేరిట కేంద్ర వైద్య శాఖ విడుదల చేసిన తాజా నివేదికలో ఇది వెల్లడైంది. దేశంలో ప్రస్తుతం ఉన్న ఆరోగ్య మౌలిక సదుపాయాలు, మానవ వనరులకు సంబంధించిన వివరాలను ఈ నివేదికలో పొందుపరిచారు. రాష్ట్రంలో చదరపు కిలోమీటర్కు జనాభా 386 మేర ఉన్నట్లు నివేదిక తెలిపింది. దీనిపై మరిన్ని వివరాలు. తెలంగాణలో జనసాంద్రత చదరపు కిలోమీటర్కు 386 మేర ఉన్నట్లు కేంద్ర వైద్యారోగ్య శాఖ వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 2022-23 నివేదిక వెల్లడించింది. ఇది పట్టణ ప్రాంతాల్లో 4885 మేర, గ్రామీణ ప్రాంతాల్లో 210 మేర ఉంది. దేశంలో 2023 జులై నాటికి జనాభా అంచనాలను పట్టణాలు, గ్రామాల్లో వైద్యారోగ్యాల పరంగా ఉన్న మౌలిక వసతులు, మానవ వనరుల గురించిన సమాచారం ఈ నివేదికలో వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం దేశంలోనే అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రంగా ఢిల్లీ నిలిచింది. ఢిల్లీ జనసాంద్రత చదరపు కిలోమీటర్కు 14,491 మంది ఉన్నట్లుగా నివేదిక తెలిపింది. తర్వాతి స్థానాల్లో చండీగఢ్, పుదుచ్చేరి, లక్షద్వీప్ నిలిచాయి. జాతీయ సగటు 425 కంటే తెలంగాణలో జనసాంద్రత తక్కువగా ఉంది. దేశంలో వరుస క్రమంలో 18వ స్థానంలో తెలంగాణ నిలిచింది. 2023 జులై 1 నాటికి తెలంగాణ రాష్ట్ర జనాభా 3,81,35,000కు పైగా చేరింది. 2011-23 మధ్యకాలంలో గ్రామీణ జనాభా 16,93,313కు తగ్గింది. పట్టణ జనాభా 46,34,335కు పెరిగింది. రాష్ట్రంలో 2020 నాటికి జననాల రేటు 16.4% మేర నమోదైంది. ఇది గ్రామాల్లో 16.8%, పట్టణాల్లో 15.9%గా ఉంది. మరణాల రేటు 6%గా నమోదైంది. ఇది గ్రామాల్లో 7.2, పట్టణాల్లో 4.2గా ఉంది. శిశు మరణాల రేటు 21గా నమోదైంది. ఇది గ్రామాల్లో 24, పట్టణాల్లో 17గా ఉంది. 2023 జూలై 31 నాటికి జనాభా అంచనాల ప్రకారం తెలంగాణలో 16% పిహెచ్సిలకు, 84% సామాజిక ఆరోగ్య కేంద్రాలకు కొరత ఉంది. గ్రామాల్లో 4228 ఆరోగ్య ఉప కేంద్రాల్లో 1942కి మాత్రమే ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. మిగిలినవి అద్దె, పంచాయతీ భవనాల్లో నడుస్తున్నాయి. గ్రామీణ ఆరోగ్య ఉప కేంద్రాల్లో 771 మహిళా ఆరోగ్య కార్యకర్తల పోస్టులు, 226 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పిహెచ్సిలో 167 మహిళా ఆరోగ్య కార్యకర్తలు, 340 మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో 6 సర్జన్, 5 గైనకాలజిస్టులు, 7 ఫిజిషియన్, 6 చిన్నపిల్లల డాక్టర్ పోస్టులు, 7 మత్తుమందు వైద్యుల పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. పిహెచ్సిలో 162 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నర్సింగ్ సిబ్బంది పోస్టులు సిహెచ్సిలో 45, పిహెచ్సిలో 317 ఖాళీగా ఉన్నాయి. ఆయుష్ డాక్టర్లు 871 మందికి 659 మందే పనిచేస్తున్నారు.
జిల్లా ఆసుపత్రుల్లో డాక్టర్లు, స్పెషలిస్ట్ పోస్టులు 297, పారామెడికల్ సిబ్బంది పోస్టులు 136, ఉపజిల్లాలు, సబ్ డివిజనల్ ఆసుపత్రుల్లో స్పెషలిస్ట్ పోస్టులు 940, పారామెడికల్ సిబ్బంది పోస్టులు 1281 ఖాళీగా ఉన్నాయి. పట్టణ పిహెచ్సిల్లో 444 మహిళా ఆరోగ్యకర్తల పోస్టుల కొరత ఉంది. 128 వైద్యుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్ర గ్రామీణ ప్రాంతాల్లోని ఒక్కో ఆరోగ్య ఉపకేంద్రం పరిధిలోని 4,705 మంది, పిహెచ్సి పరిధిలోకి 33,488 మంది, సామాజిక ఆరోగ్య కేంద్రం పరిధిలోకి 6,85,931 మంది వస్తున్నారు. ఆరోగ్య ఉపకేంద్రాలు తమ చుట్టూ 2.18 కిలోమీటర్ల పరిధిలో, పిహెచ్సిలు 4.71 కిలోమీటర్లు, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు 19.11 కిలోమీటర్ల పరిధిలోని వారికి వైద్యం అందిస్తున్నాయి. ఆరోగ్య ఉపకేంద్రాల పరిధిలోని సగటున 3, పిహెచ్సి పరిధిలోకి 19, సిహెచ్సి పరిధిలోకి 387 పల్లెలు వస్తున్నాయి. తెలంగాణలోని గిరిజన ప్రాంతాల పరిధిలో 621 ఆరోగ్య ఉపకేంద్రాలు, 95 పిహెచ్సిలు, 9 కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. 2023 జులై నాటికి రాష్ట్రంలో గిరిజన జనాభా 27,08,468 మేర ఉంది. ఈ ప్రాంతాల్లో అవసరమైన దానికంటే 281 ఆరోగ్య ఉపకేంద్రాలు, 40 పిహెచ్సిలు, 24 సిహెచ్సిలు తక్కువ ఉన్నాయి. Bureau report, Doordarshan news.